చిరంజీవి గారి నూట యాభైవ సినిమా ఈ మధ్యన మొదలైందని అందరికీ తెలుసు. అయితే ఆ సినిమాకి రామ్ చరణ్ ప్రొడ్యూసర్గా చేస్తున్న సంగతి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది కదా. ఈ మధ్యనే రామ్ చరణ్ ప్రొడక్షన్ హౌస్కి సంబంధించిన లోగో కూడా రిలీజ్ చేశారండి. ఇక చిరంజీవి గారు చాలా సంవత్సరాల తర్వాత ఫుల్ మూవీలో ఫుల్ ఎనర్జెటిక్గా కనబడడానికి కత్తి లాంటోడు పేరుతో రావటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మెగా ఫ్యాన్స్. ఇక రామ్ చరణ్ గారి భార్య అయినటువంటి ఉపాసన గారు మొన్న అన్నవరం సత్యదేవునికి ప్రత్యేక పూజలు చేశారట. తన భర్త నిర్మాతగా చేస్తున్న తొలి మూవీ సక్సెస్పై ప్రార్థించిందట. అంతేకాదండి, తన మామయ్య తెలుగు ప్రజల గుండెల్లో మెగాస్టార్గా పిలువబడుతున్న చిరంజీవి గారి సినిమా హిట్ కొట్టాలని, మళ్ళీ మెగా జెండా టాలీవుడ్లో రెపరెపలాడాలని ఎంతో కష్టపడి అన్నవరం వరకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తుందని పలు ప్రైవేట్ వెబ్సైట్లలో చెబుతున్నారండి. ఇదంతా చూస్తూ ఉంటే తన మామ వల్లే తనకి ఈ కష్టాలు అని అందరికీ అనిపిస్తుంది కదా. కష్టపడి అన్నవరం వెళ్ళి పూజలు చేయించటం కష్టమే కదా. అయినా ఒక్క తన కోడలు ఉపాసన కాదండి, మెగా ఫ్యాన్స్ కూడా కష్టపడి ప్రత్యేక పూజలు చేస్తున్నారట చిరంజీవి గారి సినిమా హిట్ కొట్టాలని. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, అన్నయ్య చిరంజీవి గారి సినిమా హిట్ కొట్టాలని బయటికి అందరికీ చెప్పకపోయినప్పటికీ మనసులో మాత్రం అన్నయ్య కన్నా ఎవరు ఎక్కువ కాదు అనే ఫీలింగ్ ఉంటుందనుకోండి. ఎందుకంటే తనే సర్దార్ సినిమా ఆడియో ఫంక్షన్కి అన్నయ్య చిరంజీవి గారిని చీఫ్ గెస్ట్గా పిలుచుకున్నాను అని తన నోటి వెంటే తనే చెప్పారు కదా. మరి అదండి, చిరంజీవి గారి సినిమా హిట్ కొట్టాలని ఒక్క వాళ్ళ ఫ్యామిలీలోనే కాదు, స్టేట్ మొత్తం ప్రత్యేక పూజలు చేస్తున్నారట. మరి ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరింత టాలీవుడ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి Tollywood central.